గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జెడ్పీ బాయ్స్ హైస్కూల్ నందు జరుగుతున్న ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ డాక్టర్ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
Thank you sir. Ravi sir. గౌరవ మన ముఖ్య అతిథి, మన గూడూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పి పాశిం సునీల్ కుమార్ గారికి హృదయపూర్వకంగా, సాదరంగా, ఆత్మీయంగా మేము ఈరోజు స్వాగతం పలుకుంటున్నాం. Sir, please sit down, sir.
MPDO Mohan Rao గారికి, అలాగే మా రవి గారికి, అలాగే రవిచంద్ర గారికి, శివకుమార్ గారికి, భాస్కర్ రాజు గారికి, నా మిత్రుడు మురళి గారికి, అలాగే కృష్ణరాజు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. మా తిరుమల కూడా చాలా సంతోషం. నేను చదువుకున్నటువంటి స్కూల్లో నేను ఇక్కడ అతిథిగా రావడం, నాకు చదువు చెప్పినటువంటి టీచర్ల, అంటే మీరంతా మా జూనియర్స్ ఉంటారమ్మా. నేను ఇక్కడ 9వ క్లాసు, 10వ క్లాసు కూడా ఈ యొక్క స్కూల్లోనే చదివాను. గురువుల ఆశీర్వాదం వల్ల ఇప్పుడే శివకుమార్, గంగిశెట్టి శివకుమార్ గారు తెలుసుంటారు మీకు. చిన్నప్పుడు ఈ బాలమిత్ర, చందమామ ఆ బుక్స్లో కూడా కథలు రాసేవాడు. అక్కడ మా గురువు ఆయన చిన్నప్పటి నుంచి ఆయన దగ్గర చదువుకున్నాం. అందువల్లంటమ్మా నేనేమి చిన్నప్పటి నుంచి పెద్ద చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు, పెద్ద ఇంటెలిజెంట్ కాదమ్మా. నేను యావరేజ్ స్టూడెంట్, యావరేజ్ కన్నా బిలో స్టూడెంట్. కానీ ఆ గురువు వల్ల, ఆయన దయ వల్ల అన్నీ కూడా యావరేజ్గా పాస్ అయినా. ఇంటర్మీడియట్ 10th class second time ఎక్కడ కూడా ఫెయిల్ కాకుండా కేవలం ఆయన దయ వల్ల పాస్ అయినా. ఆ గురువు అనే ఉన్నాడు కాబట్టి నేను ఈరోజు ఈ స్థాయిలో వచ్చానని చెప్పి ఎక్కడ పోయినా గర్వంగా నేను చెప్తా. ఈరోజు ఆ సార్కి రాష్ట్రపతి అవార్డు కూడా వచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే మా టీచర్లు మీరందరూ, మీ అందరి దయ వల్ల ఈరోజు నేను మైక్ ఎత్తుకున్నానమ్మా. రెండోసారి ఎమ్మెల్యే చేశారు మీరు. అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా నేను పరాయాలుగా చూడలేదు. మీ సొంత అన్నగాను, తమ్ముడుగాను, అన్నయ్య ఉంటారు తమ్ముడు, మీ సొంత కుటుంబ సభ్యుడిగా చూసి మీరందరూ కూడా ఈసారి అంటే.
ఈ ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మన గూడూరు మన సునీల్ గెలవాలనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా నాకు సహకరించి మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు ఎమ్మెల్యేగా అని చెప్పి కూడా గర్వంగా చెప్తాను. ఎందుకంటే టీచర్స్ అంటే నాకు ఎప్పుడు కూడా గౌరవం. ఎందుకంటే మా అమ్మ నాన్న తప్ప మా పెదమ్మలు, మా అత్తలు, మా మామలు అందరూ కూడా టీచర్సే, అందరూ కూడా టీచర్ వృత్తిలో ఉన్నవాళ్ళే. కాబట్టి టీచర్స్ అంటే ఎప్పటికీ గౌరవం. కనుక పవిత్రమైనటువంటి వృత్తి టీచర్ వృత్తి. మీ ద్వారా ఎంతోమంది బిడ్డలు దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దేటువంటి విషయంలో ప్రథమ పాత్ర మీరే. తల్లిదండ్రుల కన్నా ముఖ్యంగా మీరు చెప్తే పిల్లలు వింటారు తప్ప తర్వాత సెకండ్ ప్లేస్ తల్లిదండ్రులు, మొట్టమొదట మీకే మీరు చెప్పిందే వినేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. రాజకీయాలు వచ్చేసాయి కాబట్టి ఇట్లా ఉంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ ప్రొఫెషనల్ టీచింగ్ అనేది. ఎందుకంటే ప్రశాంతంగా సాయంత్రం 5 కల్లా ఇంటికి వచ్చేస్తాం, హ్యాపీగా ఉంటాం, ఇక్కడ ఏ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. కానీ పోయిన 5 సంవత్సరాల్లో అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే నాకు తెలుసు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో తెలుసు. కానీ నాకు తెలిసి ఈ గవర్నమెంట్లో అంత పెద్దగా ఇబ్బందులు ఏం పెద్దగా లేవు అని చెప్పి అనుకుంటున్నాను. ఒకవేళ ఉంటే ఏం ఇబ్బంది చెప్పచ్చు. అయితే అప్పుడు కన్నా ఆ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ మేలు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే మీకు ఒక మంచి అది మంత్రి ఉన్నాడు మీకు. ఎందుకంటే ఆయన కొత్త అయినా అన్ని సమస్యల పట్ల అవగాహన చేసి ఈరోజు మేము కూడా చెప్పేది సంతోషం ఏంటంటే ఎంతో మంది నిరుద్యోగులు గత 5 సంవత్సరాలు కానీ ఎప్పుడు కూడా టీచర్ పోస్ట్ ఫిలప్ చేసినటువంటి పరిస్థితి లేదు ఏ గవర్నమెంట్ కూడా. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లోకేష్ బాబు గారు దాదాపు 16,600 చిల్లర పోస్టులని ఫిలప్ చేసి చదువుకున్నటువంటి అందరికీ కూడా ఈరోజు ఉద్యోగాలు కల్పించినందుకు లోకేష్ బాబు గారికి మనసు ధన్యవాదాలు అవసరం ఉందండి. ఆ రోజు రామారావు గారు ఉన్నప్పుడు టీచర్ పోస్ట్ ఫిలప్ చేశారు. తర్వాత ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఫిలప్ చేశారు. చాలా మంది టీచర్స్ పాపం ఏదైపోతుందని కూడా చాలా మంది ఉద్యోగాలు రాక ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు, దానివల్ల దాదాపు 16,000 చిల్లర మంది ఈరోజు ఉపాధ్యాయులుగా ఎంపికైనందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా మీ అందరి మనసులో మాట ఈ యొక్క మన గూడూరు తిరుపతిలో కాకుండా నెల్లూరులో ఉంటే బాగుంటుందని చెప్పి అందరూ కూడా ముఖ్యంగా టీచర్స్ అభిప్రాయం ఎక్కువ. ఆ విషయంలో కూడా నేను కూడా గట్టిగానే మాట్లాడుతున్నా. మన టైం బాగుంటే జిల్లా అయ్యే పరిస్థితి ఉంది. అలాగే టైం బాగున్నా బాగలేకపోయినా మనం మాత్రం నెల్లూరులో కలవడం మాత్రం గ్యారెంటీ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దానికోసం ఖచ్చితంగా మేము కూడా మా నాయకుల్ని కలిసి ఉన్నటువంటి పరిస్థితి చెప్తున్నాం. అలాగే ఆ రోజు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనకి మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆ రోజు ఖచ్చితంగా మన నెల్లూరులో కలుపుతా అని చెప్పి కూడా ఆ రోజు చెప్పారు. కాబట్టి వీలైనంత త్వరగా కూడా అది కూడా పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ విషయంలో ఏదైనా అవసరం అయితే మీ యొక్క సహాయ సహకారాలు కోరుతాను.
అవసరం ఉండదు. అయితే మీరందరూ కూడా ఈ విషయంలో మద్దతు చేయాల్సిన అవసరం మీ అందరికీ ఉందని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికీ కూడా. కాబట్టి ఈరోజు చాలా సంతోషం, ఇంతమంది గురువుల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే మీ అందరికీ కూడా, నిన్నే మా రాజశేఖర రెడ్డి గ్రౌండ్లో కూడా వీళ్ళంతా స్పోర్ట్స్ గేమ్స్ అన్ని కూడా ఆడారు. నేను చూశాను, డిఎస్పీ గారు వచ్చి చూశారు. అంతకు ముందు ఈ ప్రైవేట్ స్కూల్ టీచర్స్ అంతా కూడా ఒక 4 రోజులు ఈ క్రికెట్ టోర్నమెంట్స్ కూడా అక్కడ జరిగితే, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కే క్రికెట్ టోర్నమెంట్స్ కూడా ఎల్లుదా స్టేడియంలో పెట్టించాను. ఎందుకంటే టీచర్స్లో అది తమ జెడ్పీటీసీ గారు వేదిక మీద అతను. కాబట్టి మీ అందరూ కూడా ఇప్పుడు కూడా మీరు ఈ స్పోర్ట్స్లో కానీ గేమ్స్లో కానీ రాణిస్తున్నారంటే అది మీ ఇంట్రెస్ట్ అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, మరొకసారి ఇటువంటి మంచి అవకాశం ఇంతమంది మా టీచర్లని అలాగే టీచర్లని కల్పించినందుకు మా ఎంఈఓ 2 గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.